జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చలో చలో చలో. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటా పోను. జై శ్రీరామ్. ఈరోజు ఇందూరు నగరం కిల్లా రామ్ మందిర్ నుండి అయోధ్య వరకు సైకిల్ యాత్రతో వెళ్తున్నారు. ఇక్కడ నుండి నరేష్ గౌడ్, అదేవిధంగా రఘునాథ్ సిద్ధుల ఇద్దరు బజరంగిలు ఇక్కడ నుంచి వెళ్తూ సైకిల్ యాత్రతో వెళ్తున్నారు. వారికి ఆ రాముడి ఆశీర్వాదం ఉండాలని అయోధ్యకు ఇక్కడ నుంచి పన్నెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. పన్నెండు వందల కిలోమీటర్లు కూడా వాళ్ళు భక్తితో మునిగి ఇక్కడ నుంచి రామునికి దర్శించుకుందామన్న సదుద్దేశంతో, భావనతోని ఒక ఏదైతే భక్తిని ఇక్కడ నుంచి అక్కడి వరకు భక్తి మార్గంలో వెళ్ళాలన్న ఉద్దేశంతో రామునికి సైకిల్ యాత్రతో పన్నెండు వందల కిలోమీటర్లు వెళ్తున్నారు. వీరికి ఎటువంటి దారిలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వేళలా రాముడు, హనుమంతుడు ఆశీస్సులు ఎల్లవేళలు ఉండాలని, అదేవిధంగా ఇక్కడ నుంచి అయోధ్య వరకు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ప్రతి ఏరియాలో మా టీం ఉంటుంది కాబట్టి వీరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కానీ మాకు ఫోన్ చేయమని చెప్తున్నాము. పూర్తిగా ఇక్కడ నుంచి అక్కడి వరకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఎటువంటిది కావాలన్నా కానీ మేము ప్రొవైడ్ చేసేందుకు మేము విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వీళ్ళకి చెప్పి ఇక్కడికి వచ్చి వీళ్ళు వెళ్తున్నారు కాబట్టి వీళ్ళకు పంపించడానికి ఇక్కడికి వచ్చాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.